బ్రహ్మ బాబా సమానంగా నిరహంకారి మరియు నిర్మాణ చిత్తము. బ్రహ్మ బాబా ఎంత నిరహంకారిగా ఉండేవారు. పిల్లలతో అనేవారు, నేను మీకు obedient servant అని. అలాగే నన్ను నేను ప్రశ్నించుకుంటాను, నేనెంతవరకు నిరహంకారిగా నిర్మాణ చిత్తంగా తయారయ్యాను అని. ఉన్నతోన్నతమైన తండ్రి ఇంత గొప్ప అథారిటీగా ఉండి కూడా నేను మీ సేవకుడను అంటున్నప్పుడు నేనెంత నిరహంకారిగా ఉండాలి? ఎప్పుడైనా స్వయాన్ని సేవాదారిగా భావించినప్పుడు స్వతహాగా నిరహంకారి స్థితి వచ్చేస్తుంది. మనం సేవాదారులము అనుకున్నప్పుడు సేవాదారి అంటేనే ప్రతి ఆజ్ఞను పాటించేటువంటి ఫెయిత్ఫుల్గా ఉండేవారు. మనం కూడా ఇలా నిరహంకారిగా నిర్మాణ చిత్తంగా ఈశ్వరీయ సేవ చేస్తూ విశ్వాసపాత్రులుగా అవుదాము.